అది ఏదో ఇట్లా తగ్గుతున్నట్టు అనిపించింది.
స్టార్టింగ్లో ఏదో వస్తాయి, వాటిని అవాయిడ్ చేస్తూ ఉండాలి.
ఆ! ఏదో అవును. తగ్గుతున్నట్టు అనిపించింది.
ఇంకేమైనా ఆలోచనలు ఏమన్నా?
ఏం లేదు. కాకపోతే ఇట్లా కింద కూర్చున్న తర్వాత అసలు లేదు.
Good experience. ఇది ఫస్ట్ టైమా మీ చైల్డ్హుడ్లో ముందు చేశారా?
ఫస్ట్ ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం.
ఎక్సలెంట్. మీరు
చానా ప్రశాంతంగా అనిపించింది. ఏ టెన్షన్‌లు తలలో రాలేవు. ప్రశాంతంగా కూల్‌గా ఇప్పుడు మనసు ప్రశాంతంగా.
ఓకే, ఈ ఇలా కావాలనిపిస్తుందా మనసుకి?
ఆ!
ఓకే,
కావాలి రోజు రోజు చేయాలని అనిపిస్తుంది.
ఏమైనా ఏమేమి ఎక్స్పీరియన్స్ అయింది? ప్రశాంతంగా ఉండటం అనేది కామన్ పాయింట్, దాని రిజల్ట్ అదే.
అవును.
అంటే థాట్స్ ఏమొచ్చి నేను చెప్పింది మీరు ఫీల్ అయ్యారా? ఆ ప్లేస్లో ఉన్నట్టుగా ఫీల్ అయ్యారా?
అవునవును. ఫీల్ అయినా. ఫీల్ అయినాం. బానే అనిపించింది.
స్టార్టింగ్ కూర్చున్నప్పుడు థాట్స్ అలా వచ్చినాయా?
అవును.
ఎక్కడన్నా పెయిన్ బాడీలో ఎక్కడన్నా అనిపించిందా మీకు? అంటే ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు అది తెలుస్తుంది, ఈ టైంలోనే తెలుస్తుంది మీకు.
కొంచెం ఇక్కడ అనిపించింది.
అనిపించే వీపులా నొచ్చినట్టు అనిపించింది.
అంటే మనం రెగ్యులర్గా స్ట్రైట్ కూర్చోము, దానివల్ల ఏంటంటే ఎక్కడ ప్రాబ్లం ఉందని ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది.
అవునవును. హ్మ్. అంటే ఇట్లా బాడీ ఒకలాగా ఇట్లా ఉండాలనిపియలేదిగ. ఆ! ఎప్పుడెప్పుడు మళ్ళీ ఇట్లా <chuckles> వేరే స్థాయికి కూసుండాలనిపించింది.
అవును, అది అలవా అది సాధన చెయ్యగా చెయ్యగా అలవాటు అవుతుంది.
ఆ!
తర్వాత ఎవరైనా ఏం చెప్పినా కూడా తెలియకుండా ఇట్లా స్ట్రైట్ కూర్చుంటాం.
సరే.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ! అయింది.
ఓకే,
చుట్టుపక్కల ఎవరూ లేరు. బాడీ కూడా ఫ్రీ అయిపోయింది. ఇదే ఫస్ట్ నాకు నేను చేస్తాను.
ఎక్సలెంట్.
చాలా బాగుంది.
ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా సార్? అంటే థాట్స్ ఏమైనా వచ్చినాయా?
లేదు, ప్రశాంతంగా ఉన్నాను.
వాటిని అవాయిడ్ చేయగలిగారా? నేను చూసాను చాలా బాగా చేస్తున్నారు.
మైండ్లో ఏ టెన్షన్ రా
అంటే మీరు ఇన్వాల్వ్ అయ్యేది నాకు తెలుస్తుంది.
మైండ్లో ఏ టెన్షన్ రాలేదు, ఎవరు డిస్టర్బెన్స్ లేదు, ప్రశాంతంగా ఉంది.
ఓకే,
బాగా ఇదే First.
thank you.
నాకు అట్లా ఏం అనిపించలేదు కానీ అంటే ఫస్ట్ టైం కదా, అంటే అది పోతుండే కదా, ఇక్కడ క్లియర్గా ఉండలేదు.
మీరు అంటే కాన్సన్ట్రేషన్ చేయలేకపోయారు.
ఇక మధ్య మధ్యలో పాప సప్పుడు, మళ్ళీ మీరు మాట్లాడుతుంటే మిమ్మల్ని కూడా నేను చూడాలన్నట్టుగానే ఉంది, అలజడి అలజడిగానే ఉన్నది.
అది అవును.
నాకు లేదు ఇక దాని మీద
లేదు సార్, ఇది మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. చేయగా చేయగా మీకు అలవాటు అవుతుంది.
అయిపోయింది. అయితే ఫస్ట్ టైం కదా, అంటే నేను
అదేలే, ఐస్ ఓపెన్ చేస్తున్నారు కొంచెం డిస్టర్బెన్స్ వల్ల.
చూస్తున్నా, పాప సప్పుడు చేస్తుంటే మరి మీరు కూడా మాట్లాడుతుంటే నాకు ఇదై నేను చూస్తున్నా.
అదేలే, ఓకే, thank you sir.
ఇక నా ఒపీనియన్ నేను అది చెప్పేసి అంటే చేయలేదు కాబట్టి
Okay, నేను అదే చెప్తున్నాను, ఓపెన్గానే చెప్పమంటా. మన ఇంట్లో ఎలా మాట్లాడుకుంటాం అలా ఫ్రీగా ఉండాలి.
అంటే నేను ఉండలేకపోయినా.
ఏమంటారు, ఏదో మేడం ఏదో వచ్చి అట్లా వద్దు. ఎంత ఓపెన్గా ఉంటే హార్ట్ఫుల్గా అంత మంచి హ్యాపీగా అనిపిస్తుంది. కొత్త ఫ్రెండ్స్ మీట్ అయినప్పుడు మంచి పాజిటివ్గా మాట్లాడినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ ఫ్రెండ్స్ కలిసినప్పుడు మళ్ళీ కలవాలి, ఉంటే బాగుంటుంది, ఎప్పుడు ఉండే ప్రాబ్లమ్స్ ఇంట్లోవి అన్న అనిపిస్తుంది. చిల్డ్రన్స్ మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. ఎవరైతే సిన్సియర్గా చేస్తారో వాళ్ళు
నా అభిప్రాయం చేసి
లేచి నిలబడి చెప్తున్నాను,
మేడం.
వినాలి మీరు. చెప్పండి.
అరే సపడా గురి మీరు అస్సలకే మంచిగా ఉండలేరు.
చెప్పండి, గట్టిగా చెప్పు.
కల్ కళ్ళు మూసినాం కదా, బ్రీతింగ్ విత్ చేయనారు కదా, కళ్ళు చేసినప్పుడు ఇక్కడ ఇక్కడ సైడ్ నొప్పి అయింది.
ఉమ్. ఉమ్.
నా కళ్ళు ఇంకా ఒక గంట మూసినాం కదా, అప్పుడు తిరుగుతుంది ఇంకా.
ఉమ్. కళ్ళు కళ్ళు తిరిగినట్టు అనిపించిందా? ఇట్లా ఏమంటారు, ఇట్లా షేక్ అయినట్టు అనిపిస్తుంది ఒక్కొక్కరికి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అవుతుంది, అందరికీ ఒకే రకమైన ఎక్స్పీరియన్స్ ఉండదు. ఓకే, చేయలే.
వేడిగా వచ్చింది. వేడిగా వస్తుంది కదా.
ఆ.
నేను ఒకటే
ఉమ్. ఉమ్. ఇంకా అంతేనా? ఇంకెవరైనా చెప్తారా?
మానస.
గట్టిగా మాట్లాడాలి.
మానస.
మానస, ఇప్పుడు నువ్వు చిన్నగా మాట్లాడవు కదా, నేను చిన్నగా మాట్లాడితే నీకు వినపడుతుందా? విన వినపడుతుందా? వినపడదు కదా. నువ్వు కూడా గట్టిగా మాట్లాడాలి.
వినిపిస్తుంది.
నేను గట్టిగా పర్వాలా, నీకు వినిపించేలా మాట్లాడుతున్నా, నాకు వినిపించేలా చెప్పు.
నాకు
ఇంట్లో ఇంత చిన్నగానే మాట్లాడతారు మీ పాప?
గట్టిగా అరుస్తుందమ్మా,
ఆ సౌండ్ కావాలి అప్పుడు నాకు.
గట్టిగా అరుస్తుంది.
పువ్వు మీద కూర్చున్నట్టు, పువ్వు పూల మీద కూర్చున్నట్టు అనిపిస్తుంది.
ఫీల్ అయ్యా ఫీల్ అయ్యింది. నేనేం చెప్పానో తను అదే. ఓకే,
క్లాప్స్ కొట్టండి. యోగా చేస్తే పూల మీద కూర్చున్నట్టుందంట ఆమెకి. అంటే ఒక మంచి అనుభూతి అనమాట, ఒక మంచి ఎక్స్పీరియన్స్.
ఇది ధ్యానం అనేది ఏంటంటే పరిగెట్టదు. నిజంగా పరిగెత్తి మనం ఏం చేస్తాం? ఏ కరెక్టే, పరిగెడితే పడిపోతాం. ఏంటంటే లైఫ్లో అలా రన్నింగ్ చేయొద్దు. మనసును ప్రశాంతంగా ప్రజెంట్లో ఉంచగలిగితే, ఇప్పుడు మీరు వంట చేస్తారు, ప్రజెంట్ మైండ్లో చక్కగా ప్రశాంతంగా ఉన్నారు, వంట చేస్తారు, చాలా బాగా కుదురుతుంది. పిల్లలు కూడా అదే విధంగా తింటారు. తిన్నప్పుడు ఆ ఫీల్ అనేది ఉంటుంది. అదేంటి మనం ప్రశాంతంగా ఉండి పిల్లలకి ఏం తెలుసు అని అనుకుంటాం, లేదు, ఖచ్చితంగా ఆ ఫీల్ అనేది వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది. మనం హడావుడిగా చికాకుగా అది అయిపోవాలి ఏదో ఒకటి ఆ స్పీడ్ పెట్టేసి వండేసాం, అది తిన్నప్పుడు కూడా వాళ్ళ ఎలా ఉంటుందంటే కొంచెం ఇదిగా అనిపిస్తుంది. ఇవి చెప్తే సిల్లీగా అనిపిస్తే కానీ వాస్తవాలు లోతుగా ఆలోచిస్తేనే తెలుస్తాయి ఇలాంటి విషయాలు. ఏంటంటే పరిగెత్తద్దు, మనసు ప్రజెంట్లో ఉండమని చెప్తున్నా నేను. యోగా అనేది ఆసనాలే కాదు, మనసుతో పాటు మనసు కూడా కలయికతో జరుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల అంత పాజిటివ్గానే ఉంటుంది మన లైఫ్, హ్యాపీ లైఫ్ అనమాట. తెలియకుండానే మన పనులు అయిపోతూ ఉంటాయి. మెడిటేషన్ చేస్తారు, ధ్యానం. మీరు లేవగానే అసలు సమయం కేటాయించలేము అనుకుంటే ఐదు పది నిమిషాలు చేయండి. లేవగానే, లేవడం లేవడమే చేతులు ఇలా పెట్టుకోవాలి. మీకు ఏమనిపిస్తుంది ఇలా పెట్టుకున్నప్పుడు? మంచి కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది. ఓకే, కాళ్ళు నొప్పులు ఏమన్నా ఉంటే చైర్లో కూర్చోవచ్చు, లేదు అంటే కింద కూర్చున్నంత కంఫర్ట్ ఇంకొకటి లేదు. మన కంఫర్ట్ డ్రెస్ వేసుకోవడం ఉత్తమం. లేవగానే మర్చిపోకుండా చేయండి ఐదు పది నిమిషాలు. మళ్ళీ పడుకునేటప్పుడు ఈ రోజంతా ఏం చేసాము, నెక్స్ట్ టైం ఏం చేయకూడదు, దేనివల్ల మిస్టేక్ కలిగింది, మనసు ప్రశాంతంగా.